జయహో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీరరాఘవరావు గారికి, తటవర్తి రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. మనము గత కొన్ని రోజులుగా యోగేశ్వర్ల సందేశాలను తెలుసుకుంటున్నాము. ఆ యోగేశ్వర్లో ఒకరైనటువంటి కులపతి గారి సందేశం కూడా మనము ఈరోజు తెలుసుకుందాం. జీవితం చరితార్థం, సుఖవంతం, అర్థవంతం కావాలంటే భగవంతుని కార్యక్రమాలను దీక్షతో వహించాలి అని చెప్పడం జరిగింది. దీని గురించి వివరించుకుందాం. జన్మ చరితార్థం కావాలంటే, చరిత్రలో మనం నిలిచిపోయేలా ఉండాలి అంటే, మనం భూమి మీద నుంచి నిష్క్రమించిన భూమి మీద ఉన్నవారు మన గురించి అంటే మన మాటల్ని, మనల్ని, మన సందేశాలను, మన బోధనలను మర్చిపోకుండా ఎల్లప్పుడూ చెప్పుకుంటూ ఉంటే ఆ జన్మ చరితార్థమైనట్టు. మరి మనము ఇన్ని సంవత్సరాలు అయినా మనము కులపతి గారు ఇచ్చినటువంటి సందేశాలను, అలాగే పత్రిజీ గారు ఇచ్చిన సందేశాలను, ఒక రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, జీసస్, చిమటం అమ్మవారు, జిల్లెళ్ళమూడి అమ్మవారు, ఇలా ఎందరో యుగాలు మారిన యుగాల కిందటి శ్రీకృష్ణుల వారి సందేశాలు, ఇలా ఎందరో మహాయోగుల యొక్క సందేశాలను మనము ఇప్పటికీ చెప్పుకుంటున్నాము అంటే వారి జీవితం చరితార్థమైనట్లే కదా. మరి మన జీవితం కూడా చరితార్థం కావాలంటే మనం చేసే మంచి పనులు కానీ, సందేశాలు కానీ, బోధనలు కానీ మనము భూమి మీద నుంచి నిష్క్రమించిన మన గురించి ఇతరులు చెప్పుకోవాలి అంటే మన జన్మను కూడా మనం చరితార్థం చేసుకోవాలి. అలాగే తర్వాత ఇంకా ఆయన ఏమి చెప్పారు? సుఖవంతమైనది అన్నారు. సుఖవంతమైనది అంటే దుఃఖం లేనటువంటి సమస్ సమస్యలు లేనటువంటి జీవితం జీవించినప్పుడే సుఖవంతమైన జీవితం అవుతుంది. అలాగే అంత అర్ధరహితంగా ఉండాలి అని కూడా చెప్పారు. మరి అర్ధరహితంగా ఉండాలి అంటే మనం ప్రొద్దునుండి రాత్రి వరకు ఎంతో కష్టపడి ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. మరి వాటన్నిటికీ ఒక అర్థం, పరమార్థం ఉందా లేదా అని మనము తెలుసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనం అర్థవంతంగా జీవిస్తామో అప్పుడు మన జీవితం కూడా చరితార్థం, సుఖవంతం అవుతుంది. మరి ఇది ఎవరికి తెలుస్తుంది అంటే నేను దేహం కాదు ఆత్మను అన్న ఎరుకలో ఉన్నవారికి మాత్రమే ఇటువంటి జీవితం లభిస్తుంది. దీని యొక్క అర్థం అర్థమవుతుంది.
కాబట్టి మనం దేహం అనే భ్రాంతిలో ఉండి ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని అవార్డులు సంపాదించినా, ఎన్ని పదవులు సంపాదించినా, ఎంత పరపతి సంపాదించినా కూడా అది అర్థవంతమైన జీవితం కాదు. మనం పూర్ణ జ్ఞానం సంపాదించినప్పుడు మాత్రమే అది అర్థవంతమైన జీవితం అవుతుంది. కాబట్టి మనము భూమి మీదకి వచ్చేటప్పుడు ఒక లక్ష్యాన్ని తీసుకొని మనము భూమి మీదకి వస్తాము. మనం ఎప్పుడైతే ఆ లక్ష్యానికి అనుగుణంగా జీవిస్తామో అప్పుడే మన జీవితం చరితార్థమవుతుంది, సుఖవంతం అవుతుంది, అర్థవంతం అవుతుంది. మన జీవితంలోనికి ఒక సద్గురువు రానంత వరకు మన జీవితం అర్ధరహితంగా జీవించడం జరిగింది. ఎప్పుడైతే మన జీవితంలోనికి ఒక సద్గురువు వస్తారో అప్పుడు మనం అర్థవంతంగా జీవించడం అనేది మొదలు పెడతాం. ఏ పని చేసినా అది దేహానికి సంబంధించినదా, ఆత్మకు సంప సంబంధించినదా అని మనము తెలుసుకొని అటువంటి పనులు చేయడానికి మనము ప్రయత్నం చేస్తూ ఉంటాం. మరి ఇదంతా అర్థం కావాలి అంటే మనం ఏమి చేయాలి? సరి అయిన నిశ్శబ్ద ధ్యానము చేయాలి. అదే శ్వాస మీద ధ్యాస. ఈ సాధన చేసుకుంటూ ఆత్మజ్ఞానాన్ని పెంచుకుంటూ ఉంటే మన జన్మ కూడా చరితార్థం అవుతుంది, సుఖవంతం అవుతుంది, అర్ధరహితం అవుతుంది, అర్థవంతం అవుతుంది. అలాగే ఇంకా ఏమి చెప్పారు కులపతి గారు అంటే, భగవంతుని కార్యక్రమాలను దీక్షతో వహించాలి అని చెప్పారు. మరి భగవంతుని కార్యక్రమాలు ఏమిటి? భగవంతుడు అంటే ఆత్మ. మనలో ఆత్మ, పరమాత్మే ఆ ఆత్మగా మనలో ఉన్నారు. కాబట్టి మనము ఆ ఆత్మకు శాంతి కలిగే విధంగా మనం అటువంటి కార్యక్రమాలను చేయాలి. అంటే ఆత్మసేవలు చేయాలి. మరి ఆత్మ సేవలు, ఆత్మ సంతోషించే శాంతిగా ఉండే పనులు ఏమిటి అంటే, నిత్యము సరైన నిశ్శబ్ద ధ్యాన సాధన చేయడం, ఆత్మ జ్ఞానాన్ని పెంపొందించుకోవడం. తప్పనిగా సరిగా ఇదొక్కటే మార్గం. శ్వాస మీద ధ్యాస అనే సాధన ఒక్కటే మార్గం. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కడ జరుగుతున్నవో అక్కడ మనము సేవలు అందించడం. మనకు సమయం ఉంటే సమయాన్ని వెచ్చించాలి, ధనం ఉంటే ధనాన్ని ఖర్చు పెట్టాలి, వాక్కు ఉంటే వాక్కును ఖర్చు పెట్టాలి. మనకి ఏది కుదిరితే అది చేయాలి. అందరినీ ధ్యానానికి, ఆత్మజ్ఞానానికి పిలవడం, పలానా చాట జరుగుతుంది ఆత్మజ్ఞానం ధ్యానము అందిస్తున్నారు ఉచితంగా, అందరూ రావాల్సింది అని తెలియజేయడం, అలాగే అక్కడ అరేంజ్మెంట్స్కి కావలసిన సదుపాయాలు సమకూర్చడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తే ఆత్మ శాంతిస్తుంది.
మరి మనస్సుతో చేసే పనుల వల్ల మనం జీవించినట్లు కాదు, మనస్సుతో జీవిస్తే మనము బ్రతుకుతున్నట్లు. అదే ఆత్మతో మనము జీవిస్తే, నేను ఆత్మ అని తెలుసుకుని జీవిస్తే అది జీవించడం అవుతుంది, బ్రతకడం కాదు. ప్రతి జీవి బ్రతుకుతుంది, కానీ జీవించగలగాలి. అప్పుడే మన జన్మ చరితార్థం, సుఖవంతం అర్థం అవుతుంది. కాబట్టి ఇటువంటి యోగేశ్వర్ల సందేశాలు మనం ప్రతి నిత్యము కనుక తెలుసుకొని అర్థం చేసుకొని ఆచరణలో పెట్టుకుంటే మన జీవితం కూడా చరితార్థం అవుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈరోజు మనం కులపతి గారి సందేశాన్ని చక్కగా వివరించుకున్నాము. ఎంతో ఆలోచింపచేసే విధంగా ఉంటుంది. కాబట్టి మనము నిత్యము ఇటువంటి యోగేశ్వర్ల సందేశాలను తెలుసుకుందాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. ఈ ప్ర ఈ యోగేశ్వర్ల యొక్క సందేశాలు మీకు నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను. ధన్యవాదములు.